శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. ఈ హోమాల ద్వారా మనం ఈ హోమ
మీరు అవి కూడా ఏదండి, మీ దగ్గర ఏమి లేవా?
అష్టదళబంధనాయ స్వాహ. శ్రీ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు చాలా మంచి వీడియో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ వీడియో లాస్ట్ వరకు చూసి వీడియోకి లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీకు చూపిస్తుంది akividu సాయిబాబా ఆశ్రమం అండి. ఇక్కడ సాయిబాబా గుళ్ళో 16వ వార్షికోత్సవ వేడుకలు అయితే జరుగుతున్నాయి. అంటే స్తూపం కట్టి మనకి 16 ఏళ్ళు అయింది దగ్గర దగ్గర. ఈ స్తూపం 25వ తారీఖున స్తూపంలో సాయినామం పుస్తకాలు అయితే వేస్తారు. దానికి సంబంధించిన కార్యక్రమాలు అయితే గత వారం రోజులుగా జరుగుతున్నాయి. మొన్న శనివారం నుంచి రేపు 25వ తారీఖు వరకు కూడా రోజు హోమాలు, పూజలు, నిత్య అన్నదానము జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా 25వ తారీఖున ఆ సాయినామం పుస్తకాలని ఆ స్తూపంలో వేసి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. 4 రోజుల నుంచి హోమాలు అవి జరుగుతున్నాయి. ఇంకా నాకు ఈరోజు కొంచెం ఇంట్లో ఖాళీ అయ్యింది. ఈరోజు అయితే నేను బాబావారి హోమానికి అయితే ఉదయం 7 గంటలకైతే వెళ్ళాను. 7 గంటల నుంచి బాబావారి అలంకరణ అయిపోయిన తర్వాత బాబావారికి అభిషేకం అయితే జరుగుతుందండి. ఆ అభిషేకంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన్నారు. ఆ వీడియోలు అయితే చూడండి.
ఈ పసుపు ఎక్కడమ్మా? కానీ భార్య భర్త కలిసిపోసాను, కలిసిపోసారు భార్య భర్త.
చాలా
కావాలమ్మా, తర్వాత దండం పెట్టుకో, అక్కడ పోసేయండి. కావాలి పోసేనమ్మా, పోసే పైన కావాలి. చరణంలో అంతే పూజలు కదా. భార్య భర్త పట్టుకుని ఎదురు తప్పు
అలాగే పట్టుకోవే, కదుపుకుండా అలా ఉంచు.
పాలు పోస్తారా? తల మీద కూర్చోండి, తల మీద కూర్చోండి.
ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత బాబావారికి ఇక్కడ మేమందరం హోమం పూజ చేయడానికి హోమం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బాబావారి గుడి లోపలికి వెళ్ళలేక మనకి ఇక్కడ సాయిబాబా వారి కళ్యాణ మండపం ఉంటుందండి. ఇక్కడ బాబావారి సమక్షంలో ఎన్నో పెళ్ళిళ్ళు జరిగాయి. అలాగే ఇక్కడ హోమాలకి అన్ని ఏర్పాట్లు చేశారు. మనకి ఫస్ట్ ట్రిప్, సెకండ్, థర్డ్ జనం ఎక్కువ ఉంటే కనుక 3 సార్లు ఈ హోమంలో అనేది కూర్చోవడం జరుగుతుంది. అవకాశం ఉన్నవారు ఉదయం 7 గంటలకే వచ్చి ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనవచ్చును. అలాగే ఇక్కడ akividu చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తూ ఉంటారండి. ఇక్కడే ఈ 10 రోజులు సేవకులుగా సాయిబాబాకి ఈ సేవ చేయడానికి, భోజనాలు వండడానికి, అలాగే సాయి ఆశ్రమంలో సేవ చేయడానికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. చాలా ఊర్ల నుంచి వాళ్ళు ఇక్కడే పడుకొని బాబావారి సన్నిధిలోనే ఈ 10 రోజులు ఉండి బాబావారికి సేవ చేసుకుంటూ ఉంటారు. మీకు ఆ వీడియోలు కూడా షేర్ చేస్తున్నాను, చూశారు కదా ఇది. అలాగే ఇక్కడ బాబావారి విగ్రహం కూడా ఉంటుందండి. ఇక్కడ బాబావారికి పుష్పాభిషేకము, అలాగే గంధం అభిషేకము, ఇలా చాలా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. బాబావారి జీవిత పారాయణము, ఇలాగ అనేక కార్యక్రమాలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ హోమంలో కూర్చున్నామండి. హోమ కార్యక్రమాలు అయితే మొదలవుతున్నాయి. వాళ్ళు ఇచ్చిన ద్రవ్యాలని అక్కడ సేవకులు మంత్రాలు అవి చెప్తారు. వాటి ప్రకారం మనం ఈ హోమంలో అనేది పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ మేమైతే హోమంలో కూర్చున్నాము. ఒక్కొక్కళ్ళకు 3 బ్యాచ్ల కింద ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటారు. హోమం అయిపోయిన తర్వాత మనం కొబ్బరికాయ అది కొట్టుకొని మన మనసులో ఉన్న కోరిక కోరుకుని బాబావారి అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది.
వికాసః పురవిందీవరలోచనాः హరి నమః.
ఇంకా చిన్న
లక్ష్మీదేవతా స్వాహ. సర్వస్వరూపే సర్వశక్తి సమన్వితః భయభ్యస్తో అభినో దేవి దుర్గాదే వీరాంజనేయ స్వాహ. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసిప్రదాయ నమః. సూర్యగ్రహదేవతా స్వాహ. శ్రీరాజరాజేశ్వరి విష్ణు బ్రహ్మ మహేంద్ర సేవిత విశ్వేశ్వరి శాంభవి దారిద్ర్య నిర్మూలన దేవతా స్వాహ. పూజాయ దక్షకర్మరకాయ నివాస సప్తగిరి నిలయ అలివేలు మంగపతి శ్రీనివాస.
ఇలా ఇచ్చే అమ్మట.
ఓం అష్టదళబంధనాయ స్వాహ. హ్రీం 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 చతుష్కోణబంధనాయ స్వాహ. హ్రాం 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 చతుర్ద్వారబంధనాయ స్వాహ. పరమంత్ర పరయంత్ర పరతంత్ర ఉచ్చాటనాయ స్వాహ. ఆత్మమంత్ర ఆత్మయంత్ర ఆత్మతంత్ర సంరక్షణాయ స్వాహ. కృష్ణో లక్ష్మీపతిర్దేవః పారిజాతాపహారకః సహ్యాద్రినిలయః శంభో వెంకటాచలవాసః స్వాహ. శ్రీశైలవనచారి భార్గవస్థానకోవిదః అహోబల నివాసీ చ స్వామి పుష్కరిణీ ప్రియ స్వాహ. కార్తవీర్యాది రాజరాజ్య
పైన పెట్టాం, పైన పెట్టు.
వినిడిపల్లి పద్మావతి చినకాపువాల,
షిరిడి సాయి దేవాయ స్వాహ. యత్శిష్య స్మరణాత్ సద్యోగతి నష్టాధిలభ్యతే యై స సర్వతస్త్ర శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ.
బోనం ఆదిలక్ష్మి, సుంకర వసుమతి కృష్ణమూర్తి, కనుమూరి మురళీకృష్ణంరాజు గారు.
ఇంకా మేము హోమం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ బాబావారి స్తూపం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఈ 10 రోజులు కూడా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ కూడా ఇక్కడ ఈ గుడిలోనే ఏర్పాటు చేశారు. ఎంతోమంది సాయి సేవకులు వచ్చి ఈ ప్రతి కార్యక్రమంలో పాల్గొని బాబావారికి ఎప్పుడు ఎల్లవేళలా ఆ సాయి సేవకులు ఎంతో సేవను అందిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి హోమం స్తూపం దగ్గర మీకు చూపిస్తాను. ఇది 16-18 సంవత్సరాలు అయిందండి ఈ స్తూపం, 100 అడుగుల స్తూపము. ఇక్కడ ఈ స్తూపంలో కట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా శ్రీ సాయి నామం రాసిన పుస్తకాలని 25వ తారీఖు అంటే ఆ రోజు ప్రతిష్ఠ చేసిన రోజు నుంచి ఈ బాబావారి స్తూపంలో ఈ నామం రాసిన పుస్తకాలను అయితే అందులో వేస్తారు.
ఇలా 16 సంవత్సరాలుగా 18 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇక్కడ మీకు వెనకాల బాబా వెనకాల నామం రాసిన పుస్తకాలు కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ పూజ చేసి ఊరేగింపుతో గ్రామం అంతా ఊరేగించిన తరువాత 25వ తారీఖున బాబావారి పుస్తకాలని ఈ స్తూపంలో వేస్తారు. ఇది 100 అడుగుల స్తూపము. మీకు ఎక్కడో కానీ చూసి ఉండరు. akividu సాయిఆశ్రమం అంటే కనుక మీకు ఎవరైనా చెప్తారండి. akividu Gummaluru centre నుంచి మనం నడిచే వచ్చేయవచ్చు ఈ గుడికి. ఈ స్తూపంలోనే మీకు సాయినామం పుస్తకాలు అనేది వేస్తారు 25వ తారీఖున. బాబావారి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి బాబావారి దర్శనం అయితే చేసుకోండి. అంతేకాకుండా ఈ స్తూపం దగ్గర బాబావారి పాదాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ పాదాలు చూస్తే మీకు అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. బాబావారి పాదాలు నమస్కరించుకొని బాబా మమ్మల్ని చల్లగా చూడవయ్యా, మా కుటుంబాన్ని, మా గ్రామాన్ని, మనందరినీ చల్లగా చూడమని బాబావారిని కోరుకుందాము. ఇక్కడ ఈ స్తూపం లోపలికి వచ్చిన తర్వాత దీంట్లో మనకి ప్రదక్షిణలు అనేది చేస్తారు. 21 కానీ 108 కానీ మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే బాబావారి అనుగ్రహం ఇస్తారు. ఇక్కడ మనకి బాబావారి జీవిత చరిత్ర పారాయణం కూడా చాలామంది గురువారం గురువారం వచ్చి బాబావారి పారాయణం చేసుకుంటారు. ఒక్క akividu నుంచే కాకుండా చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి ఈ బాబా ఆశ్రమానికి అయితే వస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న మెట్ల ద్వారా బాబావారి నామం రాసిన పుస్తకాలు మనం 25వ తారీఖున ఆ హుండీలో మనం వేస్తాము. దాని లోపల మొత్తం సాయినామం రాసిన పుస్తకాలు ఉంటాయండి. ఆ అవకాశం మనకి 25వ తారీఖున ఒక్కరోజు మాత్రమే లభిస్తుంది. ఈ చుట్టూ కూడా హోమాలు అవన్నీ చేస్తారు. ఆ పక్కనే మీకు అన్నదాన సత్రం కూడా ఉంటుంది. నిత్యం బాబాకి ఎప్పుడు ఏ లోటు లేకుండా చాలామంది సహకారంతో బాబావారి సన్నిధిలో ఎప్పుడు అన్నదానానికి ఎప్పుడూ లోటు ఉండదండి. మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. వీడియో లైక్ చేయండి, చివరి వరకు చూడండి, ఇంకా చాలా బాగుంటుంది వీడియో. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బాబావారి ఇక్కడ అన్నదాన సత్రంలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ఈ 10 రోజుల నుంచి బాబా సేవకులు చాలా ఇష్టంగా సేవ చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా భోజనాల దగ్గర నుంచి వంటలు, అలాగే మొత్తం ప్రతి పనిలో కూడాని ఇక్కడ మీకు చూపిస్తున్నారు కదా సాయి సేవకులు. ఈ 10 రోజులు వాళ్ళు ఇక్కడే ఉంటారు, ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటారు.
అలాగే 24వ తారీఖు సాయంత్రం బాబావారికి పుష్పాభిషేకం ఉంటుంది. 25వ తారీఖున స్తూపంలో 100 అడుగుల బాబావారి స్తూపంలో మీరు పుస్తకాలు కూడా వేయచ్చు, నామం రాసిన పుస్తకాలు. కానీ కనుక కంపల్సరీగా ప్రతి ఒక్కరూ వచ్చి బాబావారిని దర్శనం చేసుకుని బాబా అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరూ కూడా.
వనచారీ చ భార్గవస్థానకోవిదః విశ్వసాధ్యః అమితాచార దత్తాత్రేయ మునీశ్వర పరాశక్తి పదాశిష్ట యోగానంద సదోన్నదః సమస్త వైరి తేజోహృత్ పరమామృత సాగర అనసూయా గర్భరత్నం భోగమోక్ష శుభప్రదం శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. ఇప్పుడు సాయిరాజ సర్వారిష్ట నివారణ హోమం అంటే మనకి ప్రకృతి నుంచి వచ్చే భూత ప్రేత పిశాచాలు అటువంటి, అలాగే విష సర్పాలు, అలాగే తేళ్ళు పాములు అటువంటి వాటి వల్ల, అలాగే మనకి కలరా మసూచ లాంటి వాటి వల్ల అటువంటి అవేమీ రాకుండా చూడాలని మనం ఇప్పుడు ఈ మంత్రాలు చదువుకుంటూ గమనించుకుంటూ చేయండి అందరూ. భూత ప్రేత పిశాచస్య యస్య స్మరణమాత్రతః దూరదేశ పలాయంతే శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. సాయినామం స్మరణం ప్రతిదినం పాపం చ నశ్యతి. సద్దుస్ఫోటక కుష్ట్యాది మహామారీ విశూచిక నశ్యం తస్య సుయోగాశ్చ శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. వైరాదీకృత మంత్రాది ప్రయోగాః సాయి కీర్తనాత్ నశ్యంతి.